యుద్ధం కూడా ఆడి తర్వాత ఆపేస్తారు. మీరు మాత్రం పొద్దున్న లేచినప్పటి నుంచి ఏదో మూల ట్రై చేస్తూనే ఉంటారు.
మండి పిచ్చి ఐస్ క్రీమ్ చల్లబడడానికి ఐస్ క్రీమ్ ఇస్తావా నువ్వు?
Tecnologia!
చూసుకుంటుంది నాకు భయం పడుతుంది.
ఇది ఓళ్ళు జల్దీ తింటే అలాగే 1000 రూపాయలు.
అమ్మాయి, అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్. ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడతలేదు.
Hi guys, welcome to our channel Vaishamma. ఈరోజు వీడియో ఏంటిది అనుకుంటుర్రా? Prank చేస్తున్నా. వాళ్ళ మీద అంటే మా అమ్మ మా బావ మీద, ఇద్దరి మీద కలిసి ఒక ప్రాంక్ తీస్తున్నా. అదేం ప్రాంక్ అనేది మీకు తమ్ముళ్ళు చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇప్పుడు ఏవి స్మార్ట్ ఉంటుంది కదా, అందులోకి వచ్చిన బింగోస్ అవసరం ఉందని ఇవి ఇప్పుడైతే ఇవి మూడు తీసుకున్నా, 50 రూపీస్ ఒకటి. ఇంకేమన్నా సల్లలు ఒక పెరుగు ప్యాకెట్ తీసుకొని ఇంటికి పోతా. అవి మా బావకు మా అమ్మకు ఏం తెలియదు ఈ ప్రాంక్ గురించి. నేను మొన్ననే ఆర్డర్ చేసిన Jolo Chips, మీకు తమ్నెల్ మీద కనబడ్డది కదా, Jolo Chips ఆర్డర్ చేసిన. ఈరోజే ఒక మా మమ్మీల మీద అందరి మీద ఒక ప్రాంక్ తీసిన. అదేంటిదంటే అది అత్తర్ సెంట్ది ఈరోజే తీసిన. ఈరోజే ఇది కూడా వేయాలి, ఈరోజే వచ్చింది Jolo Chips ఆర్డరు. అది కూడా ఈరోజు చేసేస్తే అయిపోతుంది కదా అని నాకు ఒక తాడు పడ్డది, అందుకే ఈరోజే తీస్తున్నా. ఇప్పుడే ఇళ్ళకి వచ్చిన ఇవన్నీ తీసుకొని పోతా అని చూస్తున్నా. ఇవైతే మూడు యాలు. మా అమ్మకైతే ఇవాళ సోమవారం తిట్టిన తిడుతుంది కంపల్సరీ. ఏం చేస్తుందో ఏమో, నన్ను ఎంత తిడుతుందో అని మస్తు భయం పడుతుంది. ఏం చేస్తుంది ఇక అక్కడికి పోయి మెల్లగా కూర్చొని ఆ Jolo Chips మీకు చూపెడతా. ఫస్ట్ అలా చూపెట్టద్దు, ఇవి కళ్ళు మూసుకొని తినురని చెప్తా. ఎందుకంటే కళ్ళు మూసుకొని తింటే వాళ్ళకి అర్థం కాదు, వట్టి వట్టిగా తింటే వాళ్ళకి అర్థమైపోతుంది. ఏంటిదంటే నేను వాళ్ళని ఇద్దరు ముంగడ కూర్చోబెట్టి నేను ఇవి చింపిస్తా, మీరు తినాలి, ఒక ఛాలెంజ్ అని చెప్తా. అలా ఏమన్నా ఇక్కడ పెడతా, ఇక్కడ పెట్టిన చేతిలో జారిపోతున్నాను. మీకు ఒక ఛాలెంజ్ అని చెప్తా. వాళ్ళు ఏమంటారో చూస్తా. మా అమ్మ అద్దు నేను దియ్యా అన్నది అనుకో బుగ్గ అవుతా. ఏంటిదంటే ఒక ఛాలెంజ్ అని చెప్తా. ఒక ఛాలెంజ్ అమ్మ, ఈ చిప్స్ మొత్తం తిన్నోళ్ళకు 1000 రూపీస్ ఇస్తా అని చెప్తా. మా అమ్మ చేస్తా అంటే చెయ్యని, లేకపోతే చేస్తుంది నాకు తెలిసి. నేను వీడియో అంటే ఏమని చేస్తుంది, కానీ ప్రాంక్ అని చెప్పొద్దు. అది తిను, 1000 రూపీస్ ఇస్తా అని చెప్తా. అల్లనే ఆ Jolo Chips ఉంటుంది కదా, ఆ చిప్స్ అల్లేస్తా. ఆ కళ్ళు మూసుకొని తినుర్రి, చూసుకుంటూ తినొద్దని చెప్తా. ఎందుకంటే అది అర్థమైపోతుంది, అది ఎర్ర ఉంటుంది, ఇది అట్లుండదు కదా. కళ్ళు మూసుకొని తినుర్రి అని చెప్తా. కళ్ళు మూసుకొని తింటారు. నేను అనుకోకుండా అది Jolo Chips అల్లేస్తా. వాళ్ళు తింటారు కదా, వాళ్ళు కళ్ళు మూసుకొని తినేటప్పుడు నేను ఆ Jolo Chips అల్లేస్తా. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడుర్రి ప్లీజ్. కొద్దిగా సపోర్ట్ చేయర్రి, సపోర్ట్ చేస్తలేరు. కొంతమంది చేస్తుర్రు, కానీ వీడియో కష్టపడి తీస్తున్నందుకైనా సపోర్ట్ చేయాలి మీరు. నేను ఇక్కడ దాకా వచ్చి ఒక్కదాన్ని ఇవి తీసుకొని స్కూటీ మీద వచ్చిన, ఇవి తీసుకొని ఇప్పుడు ఇంటికి పోవుడే. ఇక ఏం లేదు. వీడియో ఎలా ఉందో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేయర్రి. ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకుంటా, ఎందుకంటే మంట మండుతుంది కదా. ఐస్ క్రీమ్లు ఒక రెండు తీసుకుంటా. చిప్స్ ఆడ పెట్టుకున్న చిప్స్ మూడు చిప్స్ తీసుకున్నా. ఇవి రెండు తీసుకుంటా, ఎందుకంటే వాళ్ళకి మంట మండుతుంది కదా, వాళ్ళకు ఉండాలి కదా. ఇవి రెండు, అవి రెండు. పెరుగు తీసుకుపోయి సల్ల చేస్తా, సల్ల చేసి పెడతా వాళ్ళకు. ఇంటికి పోయినాక వీడియో పెడతా. అప్పుడు షాప్కి వచ్చిన స్ప్రైట్ తీసుకుంటేందుకు, అవి సరిపోతే సరిపోవని ఇది తీసుకుంటందుకు వచ్చిన. ఇప్పుడు చక్కగా ఇంటికి పోవుడే, ఆడికి పోయినాక వీడియో పెడతా. వీడియో మాత్రం క్రేజీ అంటే క్రేజీ వస్తుంది. లాస్ట్ వరకు చూడుర్రి, మీకు అర్థమైపోతుంది. ఓకే, ఇంటికి అయితే వచ్చేసిన, ఇప్పుడు వచ్చిన. Jolo Chips అది ఇక్కడ పెట్టిన. ఇది నా ఐఫోన్, ఇందులో రికార్డింగ్ వీడియో తీస్తా. ఇక్కడ ఫోన్ పెట్టి తీస్తా. వాళ్ళని పైకే రమ్మంట. ఏం చేస్తారో ఏమో, నాకైతే ఏం అర్థమవుతలేదు. మా అమ్మ ఫస్ట్ కదా ప్రాంక్, మా అమ్మ మీద తీయమంటారు కదా, అందుకే ఇద్దరి మీద ఒక్కటిసారి తీస్తున్నా ప్రాంక్. ఎట్లా వస్తుందో ఏమో నాకు అర్థమవుతలేదు. మీరు మా అమ్మ మీద తీయమంటారు కదా, ఇక అట్లని ఇద్దరి మీద ఒకసారి తీస్తే అయిపోతుంది, కానీ ఇద్దరి మీద ఒకసారి తీస్తున్నా. నాకు తెలిసి మంచిగా వస్తుంది ప్రాంక్. ఇప్పుడు వాళ్ళని ఫోన్ చేసి పిలుస్తా, అక్కడ ఫోన్ పెట్టి. ఓకే, అప్పుడు మళ్ళీ వీడియో పెడతా. వాళ్ళు ఏం చేస్తారో ఏమో చూద్దాం అప్పుడు. ఇది స్టాండ్కి అయితే పెట్టిన ఫోను ఇక్కడ పెడతా. వాళ్ళకి తెలుసు వీడియో అని చెప్తా. వాళ్ళకు వీడియో ఇప్పుడు వీడియో తీస్తున్నా అని చెప్పినా కానీ ప్రాంక్ అని తెలియదు. ఇది ఇక్కడ పెట్టిన Jolo Chips డబ్బా ఇంతకుముందే వచ్చింది, ఇంక ఇప్పలే. ఇప్పుడు ఇక్కడ ఫోన్ పెట్టి ఇప్పుతా. ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. ఫోన్ చేసి రమ్మంటా అని. ఫస్ట్ అయితే ఈ బాక్స్ ఇప్పుతా, ఎట్లుందో ఏమో చూడలే. అయ్యో, ఏం లేదు, బాక్స్ ఇప్పడానికి ఏం లేదు.
కత్తి దొరికింది. ఇది ఇప్పేస్తా ఇప్పుడు. రెండు చేసిన. కావాలంటే మీకు ప్రైస్ కూడా చూసుకోవచ్చు, నేను చూపెడతా. అమ్మా. Oh my God. God.
రక్కింది రోయ్. ఇదే బస్ కొట్టేస్తుంది రోయ్.
చూస్తే వెరైటీగా ఉన్నాయి. ఇంతే, ఇంతకుముందు చెప్పిన కదా ఇంతే వస్తుందని. ఇల్లుంది లోపల, ఇంత పెద్ద డబ్బల ఇంత వచ్చింది. ఇప్పుడు ఇవి రెండు వాళ్ళకు ఇందులో చెరొకటి వేసి ఇవ్వాలి. ఇవి రెండు. ఇప్పుడు ఫోన్ చేసి రమ్మంటా వాళ్ళని. వాళ్ళు కింద ఉన్నారు. ఫోన్ చేసి రమ్మంట. మేము కూడా ఫోన్ చేస్తే ఇప్పుడు మా అమ్మకు ఫోన్ చేస్తున్నా. హలో, ఏమైంది? చిప్స్ తినమని చెప్తిగా, చిప్స్ వీడియో ఉందని చెప్తిగా, తిందుదా బంగ్లా మీదకి రా. ఎందుకు? ఏంటి తీసుకోరు?
చిప్స్ ఎందుకు?
పైసలే, ఛాలెంజ్ లెక్క.
ఒక్కది లెక్కనా?
ఛాలెంజ్ లెక్క. చిప్స్ తినాలా ఇద్దరు, ముగ్గురం.
చేస్తున్నాను.
జల్ది ఎక్కు. మీదకి వచ్చినాక మళ్ళీ వాళ్ళ ముంగటనే వీడియో స్టార్ట్ చేసి పెడతా. వాళ్ళు మీదకి వచ్చేదాకా కింద పడుతుంది. ఫోన్ చేస్తున్నా, లేకుంటే. హలో.
చెప్పమ్మా.
ఆ?
చెప్పమ్మా.
మీదికి రా.
సరే, వస్తున్నా.
బంగ్లా మీదకి రా, పని ఉంది.
ఏమైంది?
చిప్స్ ఛాలెంజ్ అని చెప్పిన, చిప్స్.
చిప్సా?
ఆ.
ఏ, 5 రూపాయలే, 10 రూపాయలే?
50 రూపాయలు.
50 రూపాయలే? అయితే ఓకే, వస్తున్నా. సరే.
వీళ్ళిద్దరు వచ్చారు ఇప్పుడు ఫోన్ చేసినాక. ఏం ఛాలెంజ్ నేను చెప్పింది? ఇవి ఓళ్ళు జల్ది తింటారు. నిద్రకి వెళ్ళేసి వచ్చింది, నిద్రకి వెళ్ళి.
కడుతున్నా అంటాను.
నువ్వు కూడా. బ్లర్. ఓకే, ఇప్పుడు ఇది ఓళ్ళు జల్దీ తింటే అలాగే 1000 రూపాయలు. ఓకే, ఈ ఛాలెంజ్ అదే. ఇది జల్దీ వాళ్ళు తింటారో అలాగే ఈ 1000 రూపాయలు. ఇవి వట్టి కాదు, నిజంగా లోట్లే.
అంటే మెల్లగా తిను, అంటే మెల్లగా తినుడా, స్పీడ్ తినుడా?
అది కూడా ఎట్లా చూస్తుందో.
ఇందులో ఎన్ని ఉన్నాయో తినచ్చా? 1000 రూపాయలు వస్తాయని చూడాలి.
కళ్ళు మూసుకొని తినాల. ఇది ఏంటిది మెయిన్ అంటే కళ్ళు మూసుకొని తినాలి.
చిట్టి అల్లుడే గెలుతాడు కావచ్చు, మనం ఓడిపోతే ఎట్లా?
వచ్చి చూడు,
చిట్టి అల్లుడే గెలుతాడు కావచ్చు, మనం ఓడిపోతే ఎట్లా?
వచ్చి చూడు, చూడు, నాకు సౌండ్ వినబడదు.
ఎవరు రారు కానీ ఎవరు లేరమ్మా. గేటేసి
ఇంకోటి ఇదా మీ ఇద్దరికి ఇత్తా. ఇవి రెండు సేమ్, నీకోటి నీకోటి ఇప్పిత్తా. కళ్ళు మూసుకొని ఇట్లా తినాలి మీరు. కళ్ళు మూసుకొని ఇట్లా తినాలి మీరు.
కళ్ళు మూసుకొని ఎందుకు తింటారు?
కళ్ళు మూసుకొని తినుడే ఛాలెంజ్ అది.
కళ్ళు మూసుకొని తినడా?
అది దీని వరకు వీళ్ళు ఏం లేవు.
సరే
కళ్ళు మూసుకొని తినాలి. ఎందుకు అట్లా మాట్లాడుతూ?
ఏమో కళ్ళు మూసుకొని తినాలంటే
అదొక ఛాలెంజ్ అమ్మా, సరేనా?
సరే.
కళ్ళు తెరవద్దు, కళ్ళకంతా కడితే ఇప్పుడు నీకు.
అవునా?
అటు తిరుగు. ఒకటి ఇక్కడ చిన్నది.
ఇంకా రెడీ కాలేదు కదా
ఏం రెడీ రెడీయా? ఇది చెరొకటి ఇస్తా.
నీకు? నీకద్దా?
ఇది నాకు
ఇదేంది?
ఇది ఆలుగడ్డ చిప్సా?
లేకపోతే ఇది నీకు. ఓకే, ఏదైనా తిను.
ఏదైనా పర్వాలేదు కానీ
నీకు ఇది కావన్నా అది కావన్నా చెప్పు.
ఏదో ఒకటి ఏది ఇచ్చినా పర్వాలేదు కానీ అన్ని సేమే కదా.
కళ్ళు ఏమైనా ఉన్నాయా? ఓకే, నీకు ఇది కావన్నా అది కావన్నా చెప్పు.
ఏది ఇచ్చినా పర్వాలేదు, మూడు సేమే కదా.
మరి అటు తిరుగు, కడతా.
తిరుగుడు ఎందుకు గట్టిగా?
ఇయ్యో పో, కట్టుకో పో, అది పో.
పట్టు, నేను కట్టుకుంటలే,
ఎందుకు?
నేను గిట్లా కట్టుకుంటాను. చూడు ఎంత మంచిగా కట్టుకుంటున్నావు చూడు,
ఏ ఏ ఒక కన్ను, ఏ ఒక కన్ను కనబడుతుందా?
మంచిగా ఉంటుంది ఇట్లా. అదా
పెట్టు కట్టు, గట్టి గట్టిగా
అబ్బా అనే చూసుకుంటూ తినచ్చు కానీ సిటీ.
చూసుకుంటా
అబ్బా అనే చూసుకుంటూ తినచ్చు కానీ సిటీ.
చూసుకుంటా తినద్దు, మోసం కాదు.
అబ్బా ఇది ఇట్లా అద్దే కష్టం అవుతుంది.
గట్టిగా రెండు కష్ట.
తిన
అయ్యో ఇట్లా ఇప్పిస్తా నీకు.
చేస్తే చేస్తే కానీ చూసుకుంటూ తిందాం,
నన్ను కూడా కట్టుకో.
ఖర్చు పట్టుకున్నా.
ఖర్చు పద్దు ఇట్రా.
చూసుకుంటూ తిందాం. అబ్బా నాకు భయం పడుతుంది, చూసుకుంటూ తిందాం. అబ్బా నాకు భయం పడుతుంది.
ఎందుకు నువ్వు అటు నుండి నిన్నేమంటే ఆయన కడుతున్నా. కనబడుతుందా?
చూసుకుంటూ తింటే దనదన తినచ్చే,
కనబడతలేదు.
కనబడతలేదు.
చూసుకుంటూ తింటే తొందర తినచ్చు.
తిరుగు తిరుగు, గట్టి పట్టుకో, తీయద్దు.
పట్టుకున్నా.
అమ్మ అమ్మ దొంగ. అమ్మ అమ్మ దొంగ దొంగ సూప్ అట్లా చూడొద్దు, ఛాలెంజ్.
ఓకే.
చూడొద్దు.
నాకేం కనిపిస్తలేదు.
కాదు, ఇప్పుడు ఛాలెంజ్ కదా.
ఓకే. అటు చూడుర్రి, అటు చూడుర్రి ఇద్దరు.
చూసుకుంటూ తిందా మరి.
చూసుకుంటా వద్దు, నేను ఇప్పుడు మీకు ఇస్తా, సరేనే?
ఆ.
నా మూకలు పెట్టుడు గట్ల. అమ్మో, ఛార్జింగ్ అయిపోతుంది.
అబ్బా, చూసుకుంటూ తిన్నాక
ఆగు, నువ్వు ఎందుకు కొడతావు?
చూసుకుంటూ తినంటే అంటే ఏమో కథ ఇస్తున్నట్టుంది. చూసుకుంటూ తినంటే అంటే ఏమో కథ ఇస్తున్నట్టుంది.
చూసుకుంటా కాదు. ఇక నీకు. తిను తిను. స్మెల్ చూస్తుంది అమ్మ. తిను. నాకు కూడా తినేస్తావా? తినేట్టు ఒకటి.
ఇది ఎప్పుడు తీయాలి మరి?
తీయద్దు, ఆగు.
నువ్వు ఎప్పటిదాకా తీయద్దా?
నేను చెప్పదాకా తీయద్దు, మీరే తీస్తారు.
గిన్నె తినుడు కష్టమే.
తినేట్టు నాకు తీస్తారు.
గిన్నె తినుడు కష్టమే.
తినేట్టు నాకు ఒకటి.
ఆగు, లోపలికి తీస్తుంది, తినబెడతా. లోపల ఏమైనా పెట్టిన ఆగు, లోపలికి తీస్తుంది, తినబెడతా. లోపల ఏమైనా పెట్టిన.
అయ్యో. మొత్తం నువ్వే తినాలా?
మొత్తం తినాలి 1000 రూపాయలు.
మొత్తం తిన్న వాళ్ళకు 1000 రూపాయలు.
అబ్బా, గిన్నె తినుడు కష్టంగా ఉన్నట్టుంది. రెడీ?
రెడీ.
తింటుండ అల్లుడు?
అయ్యో.
తింటున్నా అత్తమ్మ.
తిను.
అబ్బా, టైం ఏమైనా ఉన్నదా లేకపోతే పర్వాలేదా? ఎంతసేపు ఉన్నా?
తినూరు తినూరు.
నువ్వు తింటున్నావా? నువ్వు తింటున్నావా?
తింటున్నా.
ఫస్ట్ నేను అల్లం మీద తిన్నావా?
జల్లి తినాలా?
ఆ? ఏమైంది?
తింటున్నా తింటున్నా చెట్టు, నువ్వు చూడకు.
నేను ఎవరిని చూస్తలే, నా నేను తింటున్నా.
కళ్ళ తీరొస్తుంది.
ఏమవుతుంది? ఏమవుతుంది? నీకేం పెట్టలే, ఇది ఒకటి.
ఏమ? ఎందుకు చెప్తున్నావు?
ఏమైంది?
నాకు తీసినావు.
ఆ? ఆ?
కళ్ళకి నీళ్ళు ఎందుకు వస్తున్నాయి?
నాకు కూడా వచ్చినాయి.
ఏమైంది, నీకెందుకు వస్తుంది?
ఏమైంది? ఏముందో కారం కలిగింది బొగ్గ. ఏమైంది? ఏముందో కారం కలిగింది బొగ్గ.
ఆ?
ఏం కలిపినా? ఏం కలిపినా? మండుతుంది.
మండుతుందా?
ఆ?
నేనేం పెట్టినా? ఏం పెట్టలే.
కారం వస్తుంది.
నేను కూడా తింటున్నా, నీ ఏమన్నా పెట్టినా?
ఏమని సీట్ అంత జడుమ జడుమ వస్తుంది. ఏమని సీట్ అంత జడుమ జడుమ వస్తుంది. ఇప్పుడు ఏమో ఘాటున్నది. ఇది చిప్సా కాదు, ఇది ఆలుగడ్డ చిప్సా, ఇదేమన్నా పోసినామంట. ఇప్పుడు ఏమో ఘాటున్నది. ఇది చిప్సా కాదు, ఇది ఆలుగడ్డ చిప్సా, ఇదేమన్నా పోసినామంట.
నేనేం పోయాలి?
ఇది చూడండి, కష్టం ఉన్నట్టుంది. ఏదో పులవలు గెలుచుకుంటా.
ఏం?
ఇది ఎక్కడనో తలకు కొట్టేసింది ఘాటు. అది ఏదో నోటికి తగిలేసింది. అది ఏంటిదో మరీ డేంజర్గా ఉంది, మరీ డేంజర్గా ఉంది నిజమే.
గడ్డ తింటున్నావే?
చిప్స్.
ఏమైంది నీకు?
ఏ కాదు.
ఏం కొంచెం కారం కారం ఉంది కానీ.
ఇప్పుడు ఇవన్నీ అయిపోవాలనా?
అన్న అయిపోలా.
అబ్బా, నాతో కాదు తినుడిది. అబ్బా, నాతో కాదు తినుడిది. నిన్నేమో పోసుకొచ్చిన శక్తి. అబ్బా.
కారం వస్తుంది చిట్టి, ఏం కలిపినా? కలిపినా?
అని నీది మంచిగా, నీది ఎందుకు మంట వస్తలేదు మరి గట్ల వస్తుంది.
ఏంది?
అని నీది మంచిగా, నీది ఎందుకు మంట వస్తలేదు మరి గట్ల వస్తుంది. అబ్బా, నెత్తిన వస్తుంది బాబు. నీ చేతి
కారం వస్తుంది.
ఆ?
మంట వస్తుంది.
నీకు
అమ్మా, కారం వస్తుంది.
అదే కాపాలకు.
ఏం కలిపినా ఇలా కారం వస్తుంది.
ఇది కళ్ళకు గంతలు.
ఏమన్నారు?
నీళ్ళు లేవా?
లేవు నీళ్ళు.
కారం వస్తుంది బాగా.
కొన్నైనా నీళ్ళు తెచ్చిపోయే బాయడ నువ్వు.
నీళ్ళు లేవు. నీళ్ళు లేవు.
నువ్వేమో కలిపినవి ఇలా.
రంగుందో కలిపిన ఏమో కలిపింది, చాలా ఏమో కలిపింది.
అని చేద్దంటే అది ఓపెన్ అందరూ కానీ నువ్వు ఓపెన్ అందరూ కానీ నువ్వు కళ్ళకు గంతలు కట్టేస్తే ఏమో ఏమో ఘాటు కొడుతుంది, కళ్ళు మండుతుంది,
మండుతుంది. అబ్బా.
అబ్బా, ముక్కు ఆడుతుంది బాబు, నేను బయటకు పోతున్నా.
మండుతుంది.
ఏందమ్మా గిట్ల చెత్తురేంది? నేనేం కలపలే.
ఏమున్నా చిట్టి చిప్స్ మస్తు సార్లు తిన్నా కానీ ఇంత ఘాటు ఎప్పుడు రాలేదు.
అంతమంటుందా? అంతమంటుందా?
అబ్బా.
ఏం చేస్తున్నావు? ఆ?
మండుతుంది.
అయ్యో.
నీళ్ళు కావాలా?
ఆ?
నీళ్ళు.
లేవు.
కిందకి పోతా. అమ్మా, నీళ్ళు కావాలా? మడుతుంది, కూర మడుతుంది. ఏం కలిపినావు? మండుతుంది.
ఏం కలిపిన చెప్పన్నా?
ఆ,
పేరు చదువుకో.
ఏంటి?
Prank చేసిన.
Jolo
Prank చేసిన.
Jolo
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
చిప్సా?
ఆ.
గిది ఎందుకు కలిపినావు? మంట మండుతుంది. గింత కూడా ఎందుకు కలిపినావు? గది ఎందుకు కలిపినావు? మండుతున్నాయి.
ఇక నీళ్ళు పోసుకో, నీళ్ళు.
ఆ, నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు.
కక్కుపో.
ఆ,
ఇక నీళ్ళు పోసుకో, నీళ్ళు.
ఆ, నీళ్ళు, నీళ్ళు, నీళ్ళు.
కక్కుపో.
ఆ.
కడుక్కుతున్నా, అది ఏమో కలిపిందల్లా. కక్కు, కక్కు. అబ్బో చిన్న కూరం కదా అది.
పోతున్నావా? పోతున్నావా? ఫ్రిడ్జ్లో.
చిప్స్ అని.
ఆ?
ఏమో చిప్స్ అని ఏదేదో చేసినా మొత్తం దిమ్మ తిరిగిపోతుంది.
అబ్బా.
కళ్ళు దిమ్మ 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 తిరుగుతుంది.
Prank చేసిన, Prank.
ఘోరంగా మండుతుంది అమ్మా. అబ్బో, ఘోరంగా మంటలేస్తుంది అమ్మా.
నవ్వుడు కాదు. మంచిగా అయిందా? మంచిగా అయిందా?
ఈ ఛాలెంజ్ చేద్దాం ఇంకోసారి మాకు.
ఆ?
ఈ ఛాలెంజ్ చేద్దాం ఇంకోసారి మాకు.
ఆ?
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
చిట్టి అట్లా వేయద్దు, గొంతంతా పట్టేసింది.
ఈ ఛాలెంజ్ మేము చెయ్యం.
అట్లా చేసేది కాకుండా గొంతంతా మండెత్తుంది. ఛీ!
మండుతుంది ఘోరంగా అమ్మా. నీళ్ళు కావాలి తాగేటి నీళ్ళు. మండుతుంది ఘోరంగా.
తాగేటియా?
ఆ, అమ్మో, ఫ్రిడ్జ్లో ఉందా?
ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నది కావచ్చు, తీసుకోపో. ఉన్నాయి, పో, తెచ్చిన పో.
ఏమున్నది?
ఛీ! ఏం తెచ్చినావు?
పో పో, కిందికి వా, ఫోన్ తెచ్చుకో.
నా ఫోన్ తెచ్చుకోవాలా?
గంతనం అంటుందా? జల్దీ రా కిందికి. ఎటు ఎటు ఎటు?
ఐస్ క్రీమ్ తెచ్చినావా?
ఆ. తిను తిను. ఇవి అయ్యో, మంట మండుతుంది, ఇంకా మాట్లాడవా?
నీ చేతులద్దు నీ మాట.
అయ్యో అయ్యో, ఇది తిను, జల్ది పోతుంది, తిను తిను జల్ది తిను.
వారికి ఇటువంటి Prank పెడతావా చిట్టి? అవ్వ, నేను తినుడేమో దన్న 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 నేను తింటున్నా. ఎట్లా వెళ్తుంది?
ఉమ్?
ఎట్లా వెళ్తుంది? ఇట్లనా? మండి పిచ్చి ఐస్ క్రీమ్ చల్లబడడానికి ఐస్ క్రీమ్ ఇస్తావా నువ్వు?
ఆ,
మండి పిచ్చి ఐస్ క్రీమ్ చల్లబడడానికి ఐస్ క్రీమ్ ఇస్తావా నువ్వు?
ఆ, కొట్లపోయి తెచ్చిన.
అబ్బా, గింత బుక్కి ఏద్ద చిట్టి నువ్వు.
పట్టుకో.
తీసి ఒకసారి.
చెప్పు, ఎట్లుంది నీది?
గైస్, Jolo Chips కలిపింది ఇలా ఘోరంగా మండుతుంది. నోట్ల మంట, కడుపులో మంట, కండ్ల నుంచి నీళ్లు, తట్టుకోలేకపోతున్నాను.
నాకద్దు మరి, సగం తినొద్దు, నాకు సగం చాలు.
ఇంకా మంట వస్తుంది ఘోరంగా, ఇంకా మంట వస్తుంది.
ఆ? వీళ్ళు ఐస్ క్రీమ్ తింటుర్రు మంటకు.
అది అయిపోయింది, ఇంకా మండుతుంది నోరు.
ఘోరంగా లేవు ఇక, అంతే.
అయిపోయింది, ఇంకా మండుతుంది.
అయిపోయింది, ఈ వీడియో అయిపోయింది.
కానీ మంట మొడగొట్టినామని ఐస్ క్రీమ్ అయితే ఇచ్చిన చిట్టి.
గైస్, ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకేమైనా వీడియోలు తీయాలి, ఆగు. ఈ వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకేం వీడియోలు తీయాలో చెప్పండి. నా మీద ప్రాంక, మా అమ్మ మీద ప్రాంక, వాళ్ళిద్దరి మీదనా? మీరు ఒక్కళ్ళ మీద అన్నారు, నేను ఇద్దరి మీద ఒక్కసారి తీసేసిన. వాళ్ళకు కారం అంటే పడుతుంది, కానీ అంత రియాక్షన్ ఏమి ఇయ్యలేరు. ఎందుకంటే ఇంకొద్ది అంత ఎక్కువ అనిపించింది కావచ్చు, అందుకే కొద్ది అంత రియాక్షన్ ఇచ్చారు, కొద్ది అంత రియాక్షన్ ఇచ్చారు.
లోపల బాధ వాళ్ళని చెప్పుకుంటున్నాయి, లోపల బాధ వాళ్ళని చెప్పుకుంటున్నాయి.
లోపల బాధ ఎవరిని చెప్పుకుంటారా అంటుంది. రియాక్షన్ అయితే ఎట్లా నచ్చింది వాళ్ళకి తెలియదు. ఇంకేమైనా వీడియోలు కావాలంటే కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో మొత్తం చూసిర్రు కదా, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇక్కడితో అయిపోయింది. బాయ్ గైస్. ఇంకేమైనా వీడియోలు కావాలంటే చెప్పండి, ఓకేనా? బాయ్.